నాదేశం నమో నమామి అన్నపూర్ణ నాదేశం సదా.
ఏం కార్డు లేకుండా కొడుతున్నావు కదా, ఎప్పుడు అదే పని. Right right.
మీరు రాని నా సైడ్ రాని నా ఈయన కూడా సైడ్ రావను. సార్ సార్ అవల్ల రాని మీరు సైడ్ రాండి సార్.
ఇద్దరు సోఫియా మరొక సింగ్ సింగ్ ఒక లేడీ పోయి అంత ధైర్యంగా విమానం. ఇద్దరు సోఫియా మరొక సింగ్ సింగ్ ఒక లేడీ పోయి అంత ధైర్యంగా విమానం పెంచాలంటే మీరు ధైర్యం పెంచుకోవాలి. కాబట్టి మన ఆపరేషన్ చెప్పాలి, మహిళలు కాకుండా చిన్న పిల్లలు కూడా, బాలికలు కూడా, మూడో జాతి కూడా. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు ఈ బస్సు ప్రయాణంలో మహిళలు లోపల కూర్చున్నారు. ఇప్పుడే డిపో మేనేజర్ గారు చెప్పినారు, ఐదు రకాల బస్సుల్లో భాగంగా మన డిపోలో ఇరవై నాలుగు పల్లె వెలుగు బస్సులు, పల్లె వెలుగు ఒక పన్నెండు ఎక్స్ప్రెస్లు, ముప్పై ఆరు. కాబట్టి లోపలందరినీ మహిళలను కూర్చోబెట్టాం. ఒకసారి గట్టిగా ముఖ్యమంత్రి గారిని ప్రోత్సహించే దానికోసం, ప్రధానమంత్రి గారి మోడీ ఆశీస్సుల కోసం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకంగా స్వాగతం పలకడానికి మనం ఇచ్చే ఏకైక ఆయుధం గట్టిగా చప్పట్లు కొట్టేది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు ఈ బస్సు ప్రయాణంలో మహిళలు లోపల కూర్చున్నారు. ఇప్పుడే డిపో మేనేజర్ గారు చెప్పినారు, ఐదు రకాల బస్సుల్లో భాగంగా మన డిపోలో ఇరవై నాలుగు పల్లె వెలుగు బస్సులు, పల్లె వెలుగు ఒక పన్నెండు ఎక్స్ప్రెస్లు, ముప్పై ఆరు. కాబట్టి లోపలందరినీ మహిళలను కూర్చోబెట్టాం. ఒకసారి గట్టిగా ముఖ్యమంత్రి గారిని ప్రోత్సహించే దానికోసం, ప్రధానమంత్రి గారి మోడీ ఆశీస్సుల కోసం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకంగా స్వాగతం పలకడానికి మనం ఇచ్చే ఏకైక ఆయుధం గట్టిగా చప్పట్లు కొట్టేది. మహిళలకు ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వం చేసే సాయం, మహిళా గ్రూపులు ఉన్నారు, మహిళలు మహిళా గ్రూపులకు పది మంది గ్రూప్ అయితే గతంలో పది లక్షలు, ఇప్పుడు ఇరవై లక్షలు కదమ్మా, పది ఇరవై లక్షలు. జన్ధన్ ఖాతా మీకు గౌరవ ప్రధానమంత్రి పెట్టిన స్కీమ్ పేరు జన్ధన్ ఖాతా. గ్యాస్ మీకే, గ్యాస్ సిలిండర్లు ఉజ్వల పథకంతో కేంద్రం ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడు సిలిండర్ల భాగంగా ఇప్పటికే రెండు ఇచ్చినాం, మరొకటి ఇవ్వాల, అది రెండోది. ఇండ్లు మహిళ పేరుతో గవర్నమెంట్ ఇచ్చే స్కీము ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అది ఎవరి పేరుతో? మహిళ పేరుతో. అది కాకుండా భూమి పట్టా ఇస్తే మహిళ పేరుతో, లోన్ ఇస్తే అందరికి ఇచ్చే సబ్సిడీ ఇరవై ఐదు అనుకోండి, వీళ్ళకి ఇస్తే ముప్పై, ముప్పై ఐదు అనుకోండి, ఐదు పర్సెంట్ పెంచి నలభై పర్సెంట్. ఇప్పుడు ఈ డిపోలో రెండు వందల యాభై నాలుగు మంది కండక్టర్లు ఉంటే పది పర్సెంట్ మహిళా కండక్టర్లు ఉన్నారు, అంటే ఇరవై ఐదు మంది.
ఒకటిగా తల్లికి వందనం గాని, లేకపోతే ఈరోజు ఉచిత గ్యాస్ దీపం పథకం కింద గాని ఇటువంటి కార్యక్రమాలన్నీ మహిళలకు పెద్దపీట వేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకు పోతా ఉంది కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా. ఖచ్చితంగా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి రేపు రానున్న రోజుల్లో మీ ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you so much.